నంద్యాల పట్టణంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల యందు గెస్ట్ ఫ్యాకల్టీ పోస్టుల కొరకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ శశికళ తెలిపారు. నంద్యాల ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు కంప్యూటర్ అప్లికేషన్స్, కంప్యూటర్ సైన్స్ విభాగంలో గెస్ట్ ఫ్యాకల్టీల పోస్టుల కొరకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు గురువారం కళాశాల ప్రిన్సిపల్ శశికళ తెలిపారు. MCA, MSc computer science, M.Tech లో కనీసం 55% కలిగి ఉండాలని వారు తెలిపారు. PhD లేదా NET, SET, SLETలో అర్హత సాధించిన వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుందని తెలిపారు. విద్యా అర్హతలు, అనుభవం, వివరాలతో కూడిన పూర్తి బయోడేటా మరియు సర్టిఫికెట్లు జిరాక్స్ కాపీలను ఈ నెల 17వ తేదీలోగా principal, PSC and KVSC government degree college, Nandyal అనే అడ్రస్కు పంపాలని, లేదా ndlg2.jkc@gmail.comకి మెయిల్ పంపాలని కోరారు.
పిఎస్సి కేవీఎస్సి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కంప్యూటర్ అప్లికేషన్ మరియు కంప్యూటర్ సైన్స్ లెక్చరర్ పోస్టు ఖాళీలు ఉన్నాయి. ఈ రెండు పోస్టులకు గాను మనకు అభ్యర్థులకు కావాల్సినటువంటి అర్హత వచ్చేసి ఎంసీఏ చేసి ఉండాలి లేదా ఎంఎస్సి కంప్యూటర్స్ చేసి ఉండాలి. అంతేకాదు పీజీలో వచ్చేసి 55% మార్క్స్ కలిగి ఉండాలి వాళ్ళు. తర్వాత వారు ఏపీ స్టేట్ సెట్ అంటే ఏపీ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ కానీ లేదా నెట్ నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ కానీ పాస్ అయ్యి ఉంటే వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా అభ్యర్థులు ఇవి కాకుండా ఈ పిహెచ్డి ఉన్నా కూడా వాళ్ళకి ఇంకా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళ సెలక్షన్ అంతా కూడా మనకు ఈ అప్లికేషన్స్ వచ్చిన తర్వాత అప్లికేషన్స్ 17వ తారీఖులోగా పంపిస్తే వాటిని మేము ప్రాసెస్ చేసుకొని తర్వాత మిమ్మల్ని ఇంటర్వ్యూకి పిలవడం జరుగుతుందండి. మీరు ఒక డెమో క్లాస్ ఇవ్వవలసి ఉంటుంది. సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. సో వాళ్ళు సెలెక్ట్ చే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ప్లస్ విద్యార్థులు నిర్ణయించిన విధంగా ఈ అభ్యర్థులను సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాల్సిందిగా మనం.